ఒక పచ్చని అడవిలో కుట్టి అనే తెలివైన కోతి ఉండేది. అది చాలా అల్లరైనా దయగలది. ఒకరోజు అడవిలో పెద్ద కరువు వచ్చింది. చెట్లు ఎండిపోయాయి, పండ్లు తక్కువయ్యాయి. అప్పుడు అడవి పెద్దైన ఏనుగు ఇలా చెప్పింది: ఎవరు 3 రోజులు ఉపవాసముంటారో వారికి వర్షదేవుడు వరమిస్తాడు. కుట్టి ధైర్యంగా ముందుకొచ్చి, నేనే ఉపవాసముంటాను అంది. అందరూ సరే అన్నారు. మొదటి రోజు చాలా సులభంగా గడిచింది. రెండో రోజు ఆకలి ఎక్కువయింది. అది అరటిపండును చూస్తూ ఆగిపోయింది. మూడో రోజైతే ఆకలి భరించలేకపోయింది, కాని తట్టుకుంది. సాయంత్రం ఆకాశం మేఘాలతో నిండింది. భారీ వర్షం కురిసింది. అడవి మళ్లీ పచ్చగా మారింది. అన్ని జంతువులు చాలా సంతోషించాయి. అందరూ కుట్టికోతి ధైర్యానికి, అది చేసిన మంచి పనికి దాన్ని మెచ్చుకున్నారు. నీతి: మనం ప్రకృతికి కోసం త్యాగం చేస్తే ప్రకృతి కూడా మనకు తోడుగా నిలుస్తుంది.